ఉమ్మడి పశ్చిమ గోదావరిలోనూ మార్పులు చేర్పుల కసరత్తు జరుగుతోంది. ఆయా నేతల గెలుపు కష్టమే అని అంచనాకొచ్చిన వైసీపీ అధిష్టానం వారిని పక్కన పెట్టబోతోంది. సర్వేల్లో ముందున్న నేతలెవరు? పశ్చిమ గోదావరి జిల్లాలో జరుగుతున్న మార్పులు చేర్పుల వెనుకున్న స్ట్రాటజీ ఏంటి?
ఉమ్మడి పశ్చిమ గోదావరిలో గెలుపు గుర్రాలను దించేందుకు వైసీపీ అధినేత ఇప్పటికే యాక్షన్ ప్లాన్ అమల్లోకి తీసుకొచ్చారు. ఇందులో రిజర్వ్డ్ నియోజకవర్గాలైన చింతలపూడి, పోలవరం సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చుతున్నట్లు, వారికి ఎంపీలుగా అవకాశం కల్పిస్తామని చెప్పడం జరిగిపోయాయి. ఈ రెండు నియోజకవర్గాల్లో సిట్టింగులను మార్చడానికి కారణం గ్రూపు తగాదాలు. గత ఎన్నికల్లో భారీ మెజార్టీతో ఇక్కడ విజయం సాధించినా వారికి సంబంధం లేకుండా జరిగిపోయిన గ్రూప్ తగాదాలతో పార్టీకి నష్టం జరగకూడదనే లక్ష్యంతో పార్టీ పెద్దలు ఈ నిర్ణయం తీసుకున్నారు. అయితే సిట్టింగ్ ఎమ్మెల్యేలను పూర్తిగా జగన్ పక్కన పెట్టలేదు. చింతలపూడి ఎమ్మెల్యే ఎలిజాకు అమలాపురం ఎంపీ స్థానాన్ని, పోలవరం ఎమ్మెల్యే తెల్లం బాలరాజుకు అరకు ఎంపీ స్థానాన్ని కేటాయిస్తామని హామీ ఇచ్చారు. జిల్లాలో మార్పులు చేయబోయే మరికొన్ని సీట్ల విషయంలో వైసీపీ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. ఏలూరు అసెంబ్లీ సీటును సైతం మార్చే యోచనలో పార్టీ ఉన్నట్లు తెలుస్తోంది. ఏలూరు టికెట్ను బీసీ మైనార్టీ మహిళ షేక్ నూర్జహాన్కు కేటాయించే అవకాశం ఉంది. ఏలూరు ఎమ్మెల్యేగా ఎన్నికై మంత్రి పదవిని దక్కించుకున్న ఆళ్ల నాని అధినేత అంచనాలకు తగ్గట్లుగా పనిచేయలేకపోవడం ఒక కారణమైతే ఆయనపై ఉన్న వ్యతిరేకత కూడా ఎక్కువే. మరోవైపు జనసేన టీడీపీ పొత్తుల నేపథ్యంలో అక్కడ బీసీ మైనార్టీ మహిళకు అవకాశం కల్పించాలనేది సీఎం జగన్ ఆలోచనగా తెలుస్తోంది. మార్పుల్లో భాగంగా నర్సాపురం నియోజకవర్గం పేరు కూడా గట్టిగా వినిపిస్తోంది. గత ఎన్నికల్లో పోటీ చేసి గెలిచిన ప్రసాదరాజు క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన నేత కావడంతో అక్కడ అభ్యర్థిని మార్చే యోచనలో ఉంది పార్టీ. నర్సాపురంలో కాపు సామాజిక వర్గంతో పాటు మత్స్యకార వర్గానికి చెందిన ఓటర్ల శాతం ఎక్కువ ఉండడంతో కాపు లేదా మత్స్యకార సామాజిక వర్గానికి చెందిన నేతలను బరిలో దించాలని చూస్తోంది. ఇక సీట్లు మారబోయే లిస్టులో మాజీ మంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న ఆచంట పేరు సైతం వినిపిస్తోంది. బీసీ, కాపు ఓటర్లు ఎక్కువగా ఉండే ఈ నియోజకవర్గంలో క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన చెరుకువాడ శ్రీరంగనాథరాజు ఎమ్మెల్యేగా ఉన్నారు. మంత్రిగా ఉన్నంతకాలం నియోజకవర్గాన్ని పెద్దగా పట్టించుకోకపోవడం, కీలక నేతల్ని దూరం చేసుకోవడం, బీసీ నేతలతో విభేదాలు ఆచంటలో రంగనాథరాజుకు మైనస్ అయ్యాయి. దీంతో ఆయన్ని నర్సాపురం ఎంపీగా లేదా ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యేగా పంపుతారన్న ప్రచారం జరుగుతోంది. ఉండి, పాలకొల్లు నియోజకవర్గాల్లో వైసీపీ విజయాన్ని నమోదు చేయలేకపోవడం లోటుగా మిగిలింది. ఉండి నుంచి గత ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలైన పీవీఎల్ నరసింహరాజు మరోసారి అవకాశం కోసం ఎదురుచూస్తున్నా ఆయన స్థానంలో మాజీ మంత్రి రంగనాథరాజును పోటీ చేయించే ఆలోచనలో పార్టీ ఉన్నట్లు టాక్. పాలకొల్లు విషయానికి వస్తే ఇప్పటికే ఐదు సార్లు ఇన్ఛార్జీలను మార్చిన వైసీపీ తాజాగా గుడాల గోపి అనే కొత్త అభ్యర్థిని రంగంలోకి దించబోతోంది.